రేపటి నుంచి T20 cricket మ్యాచ్లు మొదలవుతా ఉన్నాయి. అందరికీ ఆనందంగా అనిపిస్తుంది. నాకు మాత్రం కొంచెం కంగారుగా కూడా అనిపిస్తుంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ క్రికెట్ బుకీలు ఎవరైతే ఉంటారో, ఆన్లైన్లో బెట్టింగ్ చేయించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళు విజృంభిస్తారు. యువత కూడా ఏదో ఒక ఆశపడి ఒక మత్తులోనో లేకపోతే ఒక క్రేజ్ కోసమో దాన్ని ఆ పిచ్చిలో పడి డబ్బులు పోగొట్టుకోవడం, అప్పుల పాలవడం, అప్పుల తీర్చాలని ఒత్తిడి పెరిగినప్పుడు తల్లిదండ్రులకు చెప్పుకోలేక ఆత్మహత్యలకు పాల్పడడం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనము చూస్తాం. మా ఆదోనిలో ముఖ్యంగా ఎంతో గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో సాక్షాత్తు ఎమ్మెల్యేలు లేదా వైఎస్ఆర్సీపీ నాయకులే బెట్టింగ్లు చేయించి విపరీతంగా డబ్బు సంపాదించే అలవాటు కూడా ఉండేదని అప్పట్లో కేసులు కూడా బుక్ అయినట్టుగా స్పష్టంగా తెలుస్తా ఉంది. మొన్న కూడా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా కొంతమంది బుక్కీలు బుక్ చేయడం, కొన్ని కేసులు బుక్ చేయడం కూడా చేశాం. దీన్ని ఆపాల్సిన ప్రయత్నం ఎంతో ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్లో 90% నిజాయితీ పరులు, సమాజంలో మంచి కోరేవాళ్ళు ఉంటారు. కానీ అన్ని శాఖల్లో ఉన్నట్టుగా ఇక్కడ కూడా ఒక 5 మందో 10 మందో ఎక్కడో ఈ అసాంఘిక శక్తులకు తోడిచ్చేవాళ్ళు, అసాంఘిక శక్తులకి అవకాశం కల్పించే వాళ్ళు కూడా ఉంటారు. వీళ్ళని కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది అని నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే ఆదోనిలో అనుకోండి, నేను మొన్ననే ఎస్పీ గారికి లెటర్ రాశాను. ఏమంటే ఎక్కువ కాలం మా ఊర్లో ఉన్నటువంటి, ఎక్కువ కాలం పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న వాళ్ళని అక్కడ ఉంచకండి, వాళ్ళ వల్లే ఈ అసాంఘిక శక్తులతో పరిచయాలు ఏర్పడి ఇబ్బందులు వచ్చే ప్రమాదం ఉంది అని నేను ఎస్పీ గారికి కూడా చెప్తా ఉన్నాను. సో ఈ సీజన్లో ఈ T20 మ్యాచ్లు ఈ నెల నెలన్నర జరుగుతాయి. ఈ సీజన్లో ఎవరు కూడా ఈ బుకీల బారిన పడకుండా, ఎవరు ఈ ఆన్లైన్ ట్రేడింగ్ల వైపున, ఆన్లైన్ బెట్టింగ్ల వైపున పోకుండా ప్రజల్లో అవగాహన పెంచాలి, యువతలో అవగాహన పెంచాలి, తల్లిదండ్రులను అప్పు కూడా అప్రమత్తంగా ఉండాలి, పిల్లలు ఏం చేస్తున్నారో చూసుకోవాలి. ఇవన్నీ చేస్తే తప్ప లక్షల కోట్ల రూపాయలు నష్టపోయేటువంటి చిన్న చితక కుటుంబాలు తర్వాత జరిగే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవడం కష్టంగా ఉంది. ఈ విషయం మీద నేను ఎస్పీ గారికి, మిగతా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఉత్తరం కూడా రాస్తా ఉన్నాను, జాగ్రత్తలు తీసుకోవాలని.